ఒక రకంగా చెప్పాలి అంటే దేశ చరిత్రలోనే ప్రజాస్వామ్యానికి అత్యంత దారుణమైన మరకలు అంటినటువంటి రోజు ఆంధ్రప్రదేశ్లో. తొంభై నాలుగు ఎన్నికల్లో అఖండ మెజారిటీతో అధికారంలోకి వచ్చిన నందమూరి తారక రామారావు గారిని సంవత్సరం తిరక్కముందే అత్యంత అమా అత్యంత అమానవీయంగా, దుర్మార్గంగా, అవమానకరంగా దించేసి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన రోజు. దీనికి వాళ్ళు ఏ మనిషిని అయితే సాకుగా చూపారో లక్ష్మీ పార్వతి గారు, మనం నిన్ననే మాట్లాడుకున్నాం. ఏ లక్ష్మీ పార్వతి గారిని వీళ్ళు సాకుగా చూపారో అదే లక్ష్మీ పార్వతి గారిని వెంట పెట్టుకుని తొంభై నాలుగు ఎన్నికల్లో రామారావు గారు ప్రచారం చేశారు, అధికారంలోకి అఖండ మెజారిటీతో వచ్చారు. సో వీళ్ళు చూపించిన కారణం అనేది కరెక్ట్ కాదు. ఆయన దించేసి వీళ్ళు అధికారాన్ని చేపట్టాలి. ఎందుకంటే ఇప్పుడు చంద్ర ఇప్పుడు ఎవరైతే తోపు పత్రికలు టీవీ ఛానల్ అంటూ ఉన్నారో అప్పటికైనా వాళ్ళే ఉన్నారు. వాళ్ళ మాట రామారావు గారు వినలేదు కాబట్టి వాళ్ళ ఈగో ఆటిట్యూడ్ దెబ్బతినింది, దించేశారు అని కొందరు అంటూ ఉంటారు. సరే, ఈ క్రమంలో అప్పుడు వీటన్నిటికీ ప్రధాన సాక్ష్యంగా నిలిచినటువంటి లక్ష్మీ పార్వతి గారు ఈరోజు ఒక పత్రికకు చరిత్ర చెప్పని కథ అని చెప్పి ఒక కథనం రాశారు. చరిత్ర చెప్పని కథ అని. భారతదేశ రాజకీయ చరిత్రలో అత్యంత విషాద దినంగా సెప్టెంబర్ ఒకటి మిగిలిపోతుంది. ప్రజాస్వామ్యానికి పెను మచ్చగా చంద్రబాబు సొంత మామను దించివేసి తనది కాని పార్టీకి అధ్యక్షుడైన రోజుది. ముఖ్యమంత్రి పదవికి తనను తానే ప్రకటించుకున్న రోజు పంతొమ్మిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ ఒకటిన చీకటి దినంగా ఎన్టీఆర్ గారు ప్రకటించారు. ఈ ద్రోహాన్ని చూస్తే రాజకీయాలే సిగ్గుపడతాయి. చంద్రబాబు ఏ కాంగ్రెస్ పార్టీ అండ చూసుకొని పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఎన్టీఆర్ని ఓడిస్తానని శపథం చేశారో మళ్ళీ అదే కాంగ్రెస్ పెద్దల ప్రలోభాలకు తలొగ్గి వైస్రాయ్ హోటల్ డ్రామా నడిపించి భారత ప్రధాని కాబోయే వ్యక్తిని అడ్డుకున్నారు. ఇతడికి రాజకీయ గురువు రామోజీరావు గారు అనే విషయం అందరికీ తెలుసు. ఎన్టీఆర్ పదవిలో ఉంటే పంతొమ్మిది వందల తొంభై ఆరు పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఆయన ఎక్కడ ప్రధాని అవుతారోనని వెరచిన కాంగ్రెస్ పెద్దలు వ్యూహం పన్నారు. అందులో భాగంగానే ఎన్టీఆర్ తన ప్రభుత్వాన్ని డిజాల్వ్ చేయమని అడిగినా వాళ్ళ మనిషి అయిన గవర్నర్ కృష్ణకాంత్ దానికి అంగీకరించలేదు. అదే సమయంలో ఫోర్జరీ సంతకాలతో చంద్రబాబు ఎమ్మెల్యేలు పంపిన లేఖను అంగీకరించారు. చంద్రబాబుతో పాటు మంత్రులుగా ఉన్న మాధవరెడ్డి, దేవేంద్ర గౌడ్, అశోక్ గజపతిరాజు, కోటగిరి విద్యాధర్రావు వీళ్ళను ఎన్టీఆర్ ముఖ్యమంత్రిగా ఉండగానే పార్టీ నుండి సస్పెండ్ చేస్తే ఆ చంద్రబాబు ఎన్టీఆర్ స్థాపించిన తెలుగుదేశానికి ఎలా అధ్యక్షుడవుతారు? పైగా నిస్సిగ్గుగా ఆగస్టు ఇరవై ఏడున పార్టీ నుండి ఎన్టీఆర్ సస్పెండ్ చేశాడు.
చంద్రబాబును. నలభై మంది ఎమ్మెల్యేలతో వెళ్ళిన దగ్గుపాటి వెంకటేశ్వరరావును ఉప ముఖ్యమంత్రిని చేస్తానని నమ్మబలికి ఆయనను తాను ముఖ్యమంత్రి అయ్యాక తీరా బయటకు పంపేశారు. ఆగస్టు ఇరవై ఆరున వైస్రాయ్ హోటల్ దగ్గరకు వెళ్ళిన ఎన్టీఆర్ మీద చెప్పులేసి అవమానించడమే ఆయన్ని బ్రతికుండగానే చంపేయడం. చంద్రబాబు కుట్రల గురించి ఎన్టీఆర్ అప్పట్లో వార్తా పేపర్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో స్పష్టంగా చంద్రబాబు పార్టీని అక్రమంగా లాక్కున్నాడని, ఇలాంటి విశ్వాసఘాతుడిని చరిత్ర క్షమించదని అన్నారు. ఇలాంటి ఘాతకాల పరంపర చంద్రబాబు జీవితంలో ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. అతని అబద్ధాలను పెంచి పోషించి ప్రజల మెదళ్లలోకి బలవంతంగా ఎక్కించడానికి పెంపుడు కుక్కల్లా పచ్చ మీడియా పనిచేస్తూనే ఉంది. ఆనాడు ఈనాడు ఎన్టీఆర్ మీద, లక్ష్మీ పార్వతి మీద వేయించిన కార్టూన్లు చూస్తే ఈనాడు ఒక విషపత్రిక అనిపించక మానదు. కేవలం అధికారం కోసం ఒకరు, అధికారాన్ని నడిపించే రిమోట్ కోసం మరొకరు ఎన్టీఆర్ను దారుణంగా చంపేశారు. చరిత్రనే తలకిందులు చేసి రాతలు రాశారు. నిజానికి ఎన్టీఆర్ ప్రధానమంత్రి అవ్వకూడదనే కుట్రకు వీళ్ళు ఆజ్యం పోశారు. ఎందుకంటే ఎన్టీఆర్ ముఖ్యమంత్రి అయ్యాక ఒక నెలకు రెండు నెలలకు వాజ్పేయి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. పంతొమ్మిది వందల తొంభై ఆరు పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఎన్టీఆర్ ప్రైమ్ మినిస్టర్ క్యాండిడేట్గా నిలబడితే మా మద్దతు ఇస్తాము అనేది ఆ ప్రకటన. దీంతో కాంగ్రెస్ వాళ్లతో పాటు రామోజీకి కన్నెర్రాయింది. తన చేతిలో కీలుబొమ్మల ఆడే చంద్రబాబును తెచ్చుకుంటే తాము ఆడిందే ఆటగా పాడిందే పాటగా ప్రభుత్వాన్ని నడిపించవచ్చనే దుష్ట పన్నాగానికి తెరతీశారు. ఇన్ని అవమానాల మధ్య కూడా ఎన్టీఆర్ తల వంచలేదు. పార్లమెంట్ ఎన్నికల్లో చంద్రబాబును ఓడించి అండమాన్ జైలుకు పంపిస్తానని ప్రతిజ్ఞ చేశారు. అతని కుట్రలను, కుయుక్తులను జామాత దశమగ్రహం అనే ఆడియో క్యాసెట్ ద్వారా బయటపెట్టారు. ఒక ఇంటర్వ్యూలో విలేకరి ఎన్టీఆర్ని మీ అల్లుడి గురించి, అతని మోసాన్ని గురించి మీరు తెలుసుకోలేకపోయారు, అతడి అవినీతి గురించి ఇప్పుడు చెబుతున్నారు, ఇన్నేళ్లలో మీకు తెలియదా అని అడిగారు. అందుకు ఎన్టీఆర్ స్పందిస్తూ, అతడు ఒక మేఘవన్య పులి, వెనక గోతులు తీసేవాడని, వెనక నుండి పొడిచేవాడని తొందరగా గుర్తించలేం. అందులో అల్లుడి రూపంలో నా ఇంట్లోనే ఉన్నాడాయే, ఎలా గుర్తించగలం? తెలుసుకునేసరికి చాలా ఆలస్యమైంది అన్నారు. కాళిదాసు చెప్పినట్లు విషవృక్షోసి సంపర్హ స్వయ చేతుమ సాంప్రతం, విత్తనం నాటేటప్పుడు తెలియదు అది చెట్టయ్యాక చేదు ఫలాలనిస్తుందని. అయినా మమకారంతో ఆ చెట్టును నరకలేం కదా.
అతని దుర్మార్గాలు కొంత తెలిసినా చంద్రబాబు పట్ల నా ఉదాసీన వైఖరి ఇలాంటిదే అన్నారు. చంద్రబాబు దుర్మార్గాలకు పరాకాష్ట పంతొమ్మిది వందల తొంభై ఆరు జనవరి పదిహేడు ఎన్టీఆర్ పార్టీ డబ్బు మీద స్టే ఆర్డర్ తెచ్చి ఆయనకు రూపాయి కూడా అందకుండా చేయడం. పర్యవసానం సింహ గర్జన ద్వారా తన గర్జనను వినిపించి అల్లుడి దుశ్చర్యలను, దుర్మార్గాలను ప్రజల్లోకి వెళ్ళి ఎండగట్టాలనుకున్న ఎన్టీఆర్ అదే రోజు రాత్రి మరణించారు. ఎన్టీ రామారావుకు ఒక్క రూపాయి కూడా దక్కకుండా స్టే ఆర్డర్ ఇచ్చిందట కోర్టు. ఆయన బ్యాంక్ అకౌంట్లో కానీ ఎక్కడే కానీ ఒక్క రూపాయి ఆయనకు చెందకుండా ఏ రోజైతే స్టే ఆర్డర్ ఇచ్చారో ఆ ఆ తర్వాత కొన్ని రోజులకి సింహగర్జన అని ఒక మీటింగ్ పెట్టుకున్నారు. ఇంకా ఆ మీటింగ్ కూడా నిర్వహించలేం కదా అని చెప్పి ఏ రోజు హైకోర్టు స్టే ఆర్డర్ ఇచ్చిందో అదే రోజు రాత్రే చనిపోయారు ఆయన. అలా చీకటి భూతాలకు ఎన్టీఆర్ బలి సమర్పించినట్లయింది. ఆయన మరణం అరాచక శక్తులకు మరింత ఊతమిచ్చింది. ఎన్టీఆర్ పోరాటం మధ్యలోనే ముగిసిపోయింది. ఆయన ప్రాణాలు తీసిన చంద్రబాబు మాత్రం ఇప్పటికీ అవే అబద్ధాలను, దుర్మార్గాలను పచ్చ మీడియా అండగా కొనసాగిస్తూనే ఉన్నారు అని చరిత్ర చెప్పని కథ. బేసిక్గా లక్ష్మీపార్వతి గారికి అప్పుడున్న వాళ్ళు అన్నీ తెలుసు కదా, ఆమెను బూచిగా చూపే కదా ఇంత ఎగ్జిక్యూషన్ చేసింది కూడా. అసలు హైలైట్ చూడండి, ఏ ఎన్టీఆర్ గారిని అయితే దించేశారో అదే ఎన్టీఆర్ గారిని ఇప్పుడు బ్రహ్మాండంగా కీర్తించుకుంటూ వాళ్ళ కొడుకులు వీళ్ళు వాళ్ళు అందరూ కానీ ఆయన్నే గొప్ప మనిషి అనుకుంటూ దించేసింది అందరూ కలిసి ఇప్పుడు మళ్ళీ ఆయన్నే పొగుడుతూ ఉంటారు. కలికాలం అంటారు, బహుశా ఇవేనేమో. ఆయన వీళ్ళు వద్దనుకున్నప్పుడు ఆయన ఫోటో వద్దు, ఆయన పేరు వద్దు కదా వీళ్ళకు. కానీ ఆయన చుట్టూ అన్నీ కావాలి, కానీ ఆయన మాత్రం దించేశారు. ఎవరికి తెలియదు కదా అప్పుడు, తెలిసినా ఇప్పుడు ఏముంది అని చెప్పి ఆ ఉదాసీనతే కదా.